అందరికీ స్వాగతం. ఈరోజు మనం నాయకత్వ ధర్మం గురించి, అంటే ఒక ఆదర్శ నాయకుడి సూత్రాలు ఎలా ఉండాలి అనే దాని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, ముఖ్యంగా భగవద్గీత ఆధారంగా.
ఖచ్చితంగా. మన ప్రధాన ఆధారం భగవద్గీత. అందులోనూ 3వ అధ్యాయం. కొన్ని శ్లోకాలు చాలా ముఖ్యమైనవి.
అవును.
అసలు ఆదర్శ నాయకుడు అంటే ఎలా ఉండాలి, వాళ్ళు సమాజంలో మంచి ప్రమాణాల్ని ఎలా నిలబెట్టాలి, వీటిని కొంచెం విశ్లేషిద్దాం, సరేనా?
తప్పకుండా మొదలు పెడతాం.
సరే. భగవద్గీత 3వ అధ్యాయం 21వ శ్లోకముంది కదా, యద్యదాచరతి శ్రేష్ఠస్ తత్తదేవేతరో జనః అని.
అవును.
స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. అంటే గొప్పవాళ్లు, శ్రేష్ఠులు లేదా నాయకులనుకోండి, వాళ్ళు ఎలా నడుచుకుంటే మిగతా ప్రజలు కూడా వాళ్లనే అనుసరిస్తారు అని కదా దీని అర్థం?
ఖచ్చితంగా. నాయకులు మాటలతో చెప్పడం కాదు, వాళ్ల ఆచరణే ముఖ్యం. వాళ్ళు ఏ ప్రమాణాన్ని పాటిస్తారో లోకం కూడా దాన్నే అనుసరిస్తుంది.
అవును. మనుషుల్లో సహజంగానే అనుకరించే గుణం ఉంటుంది కదా, ఇతరులను చూసి నేర్చుకోవడం.
అవును, అది చాలా కీలకం.
ఈ రోజుల్లో కూడా చూస్తున్నాం, సినిమా వాళ్ళు, స్పోర్ట్స్ స్టార్స్, వాళ్ల ప్రభావం ఎంత ఉందో, వాళ్ళు ఏది చేస్తే అది ట్రెండ్ అవుతుంది.
నిజమే.
అయితే ఇక్కడొక ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ శ్లోకంలో చెప్పిన ఆదర్శానికి
ప్రస్తుత ప్రపంచంలో కొన్నిసార్లు మనం చూస్తున్న నాయకత్వ పోకడలకు మధ్య ఉన్న తేడా. అంటే కొన్ని సందర్భాల్లో అధికారమున్నవాళ్లు స్వలాభం కోసమే చూసుకోవడం.
అవును, కొన్ని సంఘటనలు వింటున్నాం.
దేశ సంపదను దుర్వినియోగం చేయడం, లేదా ఆధ్యాత్మిక రంగంలో ఉన్నవాళ్లు కూడా కొన్నిసార్లు నైతికతను పక్కన పెట్టడం వంటివి కనిపిస్తున్నాయి.
అందుకే సమాజానికి మంచి ఆదర్శప్రాయులు అవసరమంటారా? జ్ఞానం, సంస్కారం, నైతికత ఉన్నవాళ్లు.
అంతే, రోల్ మోడల్స్ వాళ్ళ అవసరం ఎప్పుడూ ఉంటుంది. ఆచరణ లేని మాటలు నిలబడవు.
సరే, ఇక్కడే ఇదింకా ఆసక్తికరంగా మారుతుంది. శ్రీకృష్ణుడి ఉదాహరణ తీసుకుంటే, గీతలోనే 3వ అధ్యాయం 22వ శ్లోకంలో ఆయనే అంటాడు.
చెప్పండి.
నాకు మూడు లోకాలలో చెయ్యాల్సిన కర్తవ్యమేదీ లేదు, నేను పొందనిది పొందవలసినది ఏదీ లేదు. అయినా సరే నేను పనులు చేస్తూనే ఉంటాను అంటాడు. ఎందుకు?
అవును, ఆయనకు వ్యక్తిగతంగా ఏ అవసరమూ లేదు, అయినా కర్మలు చేస్తానంటాడు. ఎందుకంటే దానికి సమాధానం ఆ తర్వాత శ్లోకంలోనే 3.23లో ఇచ్చాడు.
ఎందుకంటే
ఒకవేళ నేను గనక జాగ్రత్తగా కర్మలు చేయకుండా ఉంటే అప్పుడు ప్రజలందరూ కూడా నా దారిని అనుసరిస్తారు. అంటే వాళ్ళు కూడా తమ విధులని నిర్లక్ష్యం చేస్తారు.
ఓ, అంటే తను ఆదర్శంగా నిలబడకపోతే ప్రజలు కూడా తప్పుదోవ పడతారని ఆయన ఉద్దేశమా?
ఖచ్చితంగా. ఇది నిష్కామకర్మ యొక్క ప్రాముఖ్యతను చూపిస్తుంది. అంటే ఫలాపేక్ష లేకుండా లోక కళ్యాణం కోసం పనిచేయడం. కృష్ణుడికి తన కోసం ఏది అవసరం లేదు.
అవును.
కాని ప్రజలు తమ ధర్మాన్ని, విధుల్ని వదిలేయకూడదని, వాళ్లకొక మంచి మార్గం చూపించడానికి, ఆదర్శంగా ఉండటానికి ఆయన కర్మలు చేస్తూనే ఉన్నాడు.
అంటే నాయకుడు అనేవాడు యాక్టివ్గా ఉండాలి, నిస్వార్థంగా తన పని తాను చెయ్యాలి. అప్పుడే ప్రజలకు స్ఫూర్తి.
అవును. కేవలం అధికారముంది కదా అని కూర్చోవడం కాదు, బాధ్యతగా నడుచుకోవాలి. ఇది ఇప్పటి నాయకత్వ సమస్యలకు కూడా ఒక సమాధానం లాంటిది. నిస్వార్థ సేవా దృక్పథం ముఖ్యం.
కాని ఒక ప్రశ్న. కృష్ణుడు దేవుడు కాబట్టి ఆయనకు వ్యక్తిగత లాభాపేక్ష లేదు. మరి మామూలు మనుషులైన నాయకులకిది ఎంతవరకు సాధ్యం? వాళ్లకి సొంత అవసరాలు, కోరికలుంటాయి కదా.
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడ నిస్వార్థ కర్మ అంటే మన వ్యక్తిగత అవసరాల్ని పూర్తిగా పక్కన పెట్టమని కాదు.
కాదా?
కాదు. దాని అర్థం ఏంటంటే, మనం చేసే పనిలో మన స్వంత లాభం కంటే కూడా మనం నిర్వర్తించాల్సిన విధికి, సమాజ శ్రేయస్సుకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం.
ఒక బ్యాలెన్స్ ఉండాలి.
సమతుల్యత సాధించడం. అవును. ఎప్పుడైతే కేవలం స్వప్రయోజనమే ముఖ్యమైపోతుందో అప్పుడు సమస్య వస్తుంది. కానీ మనం చేసే పనిని ఒక బాధ్యతగా, ధర్మంగా, ఇతరులకు ఆదర్శంగా ఉండేలా చేస్తే అది నిష్కామకర్మకు చాలా దగ్గరగా ఉంటుంది.
అర్థమైంది. అంటే సేవా దృక్పథంతో, బాధ్యతతో పనిచేయడం అన్నమాట.
అంతే.
సరే, కాబట్టి ఈ చర్చ మొత్తంలో మనం గ్రహించాల్సిందేంటంటే, నిజమైన నాయకత్వం అనేది కేవలం ఒక పదవి కాదు, అధికారం కాదు.
కాదు.
అది మన నడవడికలో, మనం పాటించే నైతిక విలువల్లో, మనం నిస్వార్థంగా చేసే పనుల్లో ఉంటుంది. మన చేతలే సమాజానికి దారి చూపాలి.
ఖచ్చితంగా చెప్పారు. ఇప్పుడు మనందరం ఆలోచించాల్సిన విషయం ఒకటుంది.
ఏంటది?
మనలో చాలామందికి అధికారికంగా నాయకత్వ పదవులు ఉండకపోవచ్చు. కానీ ఈ లక్షణాలు, అంటే చెప్పింది ఆచరించడం, బాధ్యతగా ఉండడం, వీటిని మన రోజువారీ జీవితంలో ఎలా పెంపొందించుకోవచ్చు?
అవును, మంచి పాయింట్. మన పనులు మన చుట్టూ ఉన్నవాళ్లకి ఎలా స్ఫూర్తినిస్తాయి?
అదే. ఇక తమ తమ రంగాల్లో ఇంకా బాగా రాణించాలని, నైపుణ్యాలు పెంచుకోవాలని అనుకునే వాళ్ల కోసం మన మూలాల్లో techeduhub.com గురించి కూడా ప్రస్తావించారు కదా?
ఆ, అవును.
వాళ్ళు GenAI, data science, AI agents, Salesforce, Scrum Master లాంటి IT శిక్షణా కోర్సులు అందిస్తున్నారని తెలుస్తోంది.
అవును, టెక్నాలజీ రంగంలో నైపుణ్యాలు పెంచుకోవాలనుకునేవారికి ఉపయోగపడొచ్చు.
వాళ్ల వెబ్సైట్ కూడా ఇచ్చారు, https:techeduhub.com. సంప్రదించాలనుకుంటే నంబర్లు కూడా ఉన్నాయి. యుఎస్ఏలో +1 929 451 0615, ఇండియాలో +91 95509 49947.
సరే, ఆసక్తి ఉన్నవాళ్లు ఆ వివరాలు చూడవచ్చు. మంచి ఆలోచనలతో, స్ఫూర్తిదాయకమైన విషయాలతో ఈనాటి మన విశ్లేషణను ఇక్కడితో ముగిద్దాం.
ధన్యవాదాలు.
techeduhub.com online podcast విన్నందుకు ధన్యవాదాలు.